బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ ప్రభావంతో పలు జిల్లాల్లో ఇప్పటికే స్కూల్స్, కాలేజెస్ కు సెలవులు ప్రకటించారు. కర్నూలు జిల్లాపై మాత్రం తుఫాను ప్రభావం పెద్దగా లేకపోవడంతో పాఠశాల, కళాశాలలకు ఎలాంటి సెలవులు ప్రకటించలేదు. కాగా ముందస్తు జాగ్రత్తల నిమిత్తం తుఫాను ప్రభావం ఉండే అవకాశం ఉండడంతో కర్నూలు జిల్లా కలెక్టర్ అధికారులు అందరినీ అప్రమత్తం చేశారు. సుంకేసుల జలాశయానికి వరద ఉధృతి పెరుగుతూ ఉండడంతో ఇరిగేషన్ అధికారులను అలర్ట్ చేసి తగు జాగ్రత్తలు తీసుకోవాలని, నదీ తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ, మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కర్నూలు జిల్లాపై ఏ విధంగా ఉండబోతోంది?
రైట్ సుష్మా, కర్నూలు జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావం పెద్దగా లేకపోయినప్పటికీ కర్నూలు జిల్లా కలెక్టర్ ముందస్తు చర్యల్లో భాగంగా అధికారులను, అన్ని శాఖల అధికారులను అప్రమత్తం చేశారు. ఎక్కడ కూడా ఎలాంటి విపత్తు జరిగినా తక్షణ సహాయక చర్యలు చేపట్టే విధంగా అధికారులంతా కూడా ఆన్ డ్యూటీలో ఉండాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అయితే ముఖ్యంగా కర్నూలు జిల్లాలో సుంకేసుల జలాశయానికి సంబంధించి ఇప్పటికే భారీగా వరద పోటెత్తింది. దాదాపు యాభై వేల క్యూసెక్ల వరద నీరు ప్రవాహం పెరుగుతుండడంతో నదీ తీర ప్రాంతాల గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలి. ఏదైనా సమస్య ఏర్పడితే వారిని తక్షణమే పునరావాస కేంద్రాలకు చేర్చే విధంగా కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా జిల్లా అధికారులను, ఇరిగేషన్ అధికారులను ఆ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి అప్రమత్తం చేశారు. అదేవిధంగా వైద్య సహాయకులు సహాయక చర్యలకు సంబంధించి వైద్య ఆరోగ్య శాఖను కూడా అప్రమత్తం చేశారు. తక్షణమే ఎక్కడైనా కూడా ఎలాంటి విపత్తు జరిగినా కూడా తక్షణమే వైద్య సహాయక చర్యలతో పాటు అటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలను కూడా అప్రమత్తం చేసి ఆ నదీ తీర ప్రాంతంలో పర్యటించి గ్రామాల్లో ప్రజలకు అవగాహన అవగాహన ఏర్పాటు చేసి అక్కడ నదీ తీర ప్రాంతాలకు, నది నదీ ప్రవాహక ప్రాంతాలకు వెళ్లకుండా చర్యలు చేపట్టాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు సుష్మా. ముఖ్యంగా ఆ ఈ తుఫాన్ ప్రభావం కర్నూలు జిల్లాలో పెద్దగా లేకపోయినప్పటికీ ఆ నది పరివాహక ప్రాంతం ఉండడంతో నది పరివాహక ప్రాంతాల గ్రామాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నారు. అదేవిధంగా ఇరిగేషన్ శాఖ కార్యాలయంలో ఒక control room, command control room ఏర్పాటు చేశారు. అదేవిధంగా విద్యుత్ శాఖ కార్యాలయంలో కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఈ రకంగా ముందుగానే ముందస్తు చర్యల్లో భాగంగా కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఎక్కడైనా ఏదైనా సమస్య తలెత్తినా కూడా వెంటనే సమాచారం అందించాలని చెప్పి కూడా కలెక్టర్ హెచ్చరించారు. ఆ వర్షాలు కురిసే సమయంలో ఎవరు కూడా అత్యవసర సమయంలో తప్ప, అత్యవసరాలు అయితే తప్ప బయటికి రాకుండా ఇంట్లోనే ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల ఈ ఈ ఏడాది ముందస్తు వర్షాలతో పాటు భారీగా వర్షాలు కురిసిన నేపథ్యంలో మట్టి మిద్దెలు కూడా కూలే అవకాశం ఉంది కాబట్టి మట్టి మిద్దెల్లో ఎవరు కూడా నివసి నివాసం ఉండకూడదు. వర్షాలు కురిసే సమయంలో ఏదైనా ఆ పునరావాస కేంద్రంకి వెళ్ళి ఉండాలని చెప్పి కూడా ఆ సూచిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. కర్నూలు జిల్లాలో అయితే తుఫాన్ ప్రభావం లేకపోయినప్పటికీ ముందస్తు చర్యల్లో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ చేపడుతున్నారు Sushma.
Right, thank you Murali.